బ్రహ్మంగారి దేవస్థానం సన్నిధిలో ముస్లిం వ్యక్తి నమాజు, పట్టించుకోని దేవస్థాన యాజమాన్యం, అడ్డుచెప్పిన మైదుకూరు నియోజకవర్గ వర్గం బీజేపీ అధ్యక్షులు మాచనూరు సుబ్బరాయుడు. జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానంలో ఒక ముస్లిం పెద్ద నమాజు చేసి భక్తులను ఇబ్బంది పెట్టాడు. భక్తులు ఎంత వారించినా కూడా వినలేదు. ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, పోలీసులకు చెప్పినా భయపడేది లేదు అని వారించారు. వివరాల్లోకి వెళితే రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రం జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానం. స్వామివారిని దర్శించడానికి మన రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా కులమతాలకు అతీతంగా హిందువులే కాకుండా ముస్లింలు, క్రిస్టియన్లు వచ్చి భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకొని వెళ్తారు. కానీ ఇరవైవ తేదీ రాత్రి ఒక ముస్లిం మత పెద్ద వచ్చి దేవస్థానంలో నమాజ్ చేస్తూ ఉండగా భక్తులు ఎంత వారించినా కూడా ఎవరి మాట వినలేదు. ఈ విషయాన్ని తెలుసుకున్న మైదుకూరు నియోజకవర్గం బీజేపీ అధ్యక్షులు మాచనూరు సుబ్బరాయుడు మైదుకూరు నుండి హుటాహుటిన వచ్చి అతన్ని అడ్డగించాడు. ఎక్కడో ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న వ్యక్తి వచ్చాడు. కానీ అక్కడే ఉన్న దేవస్థాన యాజమాన్యం కానీ బ్రహ్మంగారి వంశీకులు కానీ అటువైపు చూడకపోవడం చాలా దారుణమని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని పై అధికారులు దృష్టిలో పెట్టుకొని తగిన చర్యలు చేపట్టకపోతే రాబోయే రోజుల్లో చాలామంది వచ్చి బ్రహ్మంగారి సన్నిధిలో మత ప్రచారం చేసే అవకాశం ఉంది.
ఏం వికారాలు పడతారు ఏమన్నా?
తీసుకో తీసుకో తీసుకో.
పెట్టుకో.
నువ్వెన్ని చేసినా నా తల నరికిన గుడక నేను నా తల నరికిన గుడక నేను ఆయన పాదాలు మాత్రం వదలను.
నాకే వస్తుంది తల్లిదండ్రులకి ఆ ఉద్దేశం మాకు లేదు. అందుకే బొట్టు పెట్టుకో, విభూతి పెట్టు,
ఒరే నీ పాసుకుల మేము వద్దనిలే మేము
అదే
విభూతి విభూతి పెట్టు, విభూతి పెట్టు, బొట్టు పెట్టు, విభూతి బొట్టు పెట్టు, విభూతి బొట్టు పెట్టు,
మేము వద్దనిలే నిన్ను, మేము మేము వద్దనిలే నిన్ను. నువ్వు పనుకో, అది తీసుకొని ఆడ పెట్టుకొని పనుకో. నేను కాదనిలే, మేమేం కాదని చెప్పలే
విభూతి బొట్టు పెట్టు.
నా తల నరికిన ఒకటే.
నిన్ను. ఒరే నీ పాసుకులా
ఈ డ్రామాలే, ఎన్ని డ్రామాలు.
గురుదేవుని, నా గురుదేవుని కాడ సిద్ధ, నేను సిద్ధ రూపంతో ఉన్నాను.
ఆ బొట్టు పెట్టుకో, గురుదేవుని బొట్టు బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో, నువ్వు బొట్టు పెట్టుకో, ఏ బొట్టు పెట్టుకో.
నా గురుదేవుడే నా బ్రహ్మదేవుడు, నా బ్రహ్మదేవుడే సిద్ధయన.
ఏం హిందువులు మీ కళ్ళు కనరా ఎవరికన్నా?
పెట్టుకో
రావచ్చునా ముస్లింస్ రావచ్చునా? వాళ్ళ పనులు చేయొచ్చునా? ఎందుకే హిందువులు సిగ్గు లేకుండా పోతారు? మన బతుకులు, మన బతుకులు ఎందుకు పోతాం?
పెద్దయినా
తనకు వచ్చినాడు బొట్టు పెట్టుకోమని చెప్పు. పెద్దవాడు కాళ్ళు ముక్కుతాం, యువతి పెట్టుకో, బొట్టు పెట్టుకో.
విభూతి పెట్టకూడదు స్వామి.
ఎందుకు పెట్టు? ఏమవసరం నీకు?
అయ్యా
తమాషా.
మాత్రం ఈ స్థానంలో ఇంటి ఇచ్చిపెట్టే ప్రసక్తే ఉండదు.
సరే చెప్పు, అది కింద పెట్టుకొని పనుకో.
నువ్వు ఏమైనా కాల్చింటే నువ్వు పోలీసులను కాదు, నువ్వు నేను దొరకచ్చు. నేను నలభై ఐదేళ్ల నుంచి ఈ స్థానంలోకి ఎప్పటికీ వస్తానే ఉన్నాను.
సరే స్వామి, మేము కాదనిలే నేను.
నేను నా.